ఏమండి, సంఖ్యాకాండం ఇరవై ఐదో అధ్యాయం పదకొండవ వచనంలో మనం చూసినట్లయితే, దేవుడు ఓర్వలేని దాన్ని దాన్ని ఫినెహాస్ అనే వ్యక్తి ఓర్వలేకపోయాడు. ఒక యవనస్తుడు, అహరోను మనవడండి, ఎలియాజరు కొడుకండి. చూడండి, జాగ్రత్తగా ఆలోచించండి. ఏం చేశాడంటే దేవుడు ఓర్వలేని దాన్ని తను ఓర్వలేకపోయాడట. ఏంటి అని అంటే అక్కడ పాపం జరుగుతుంది, వ్యభిచారం జరుగుతుంది. బా వాళ్ళిద్దరిని కూడా, వ్యభిచారం చేసిన వాళ్ళిద్దరిని కూడా ఒక ఈట తీసుకుని పొడి చేశారండి. పాపాన్ని సహించలేకపోయాడు, భరించలేకపోయాడు. దేవుడు ఓర్వలేని దాన్ని ఓర్వలేకపోయాడు. దేవుడు ఆనందపడ్డాడు, చాలా ఆనందపడ్డాడు, సంతోషించాడు. ఆ యవనస్తుని దీవించాడు, ఆశీర్వదించాడు. ఫినెహాసుని తర్వాత ప్రా యాజకుడిగా చేసుకున్నాడండి. ఈరోజు దేవుడు ఓర్వలేని దాన్ని నువ్వు కూడా ఓర్వలేకుండా ఉన్నావా? ఆసక్తి కలిగి ఉన్నాడట తను. దేవుడు చెప్తున్నాడు, నా యందు ఆసక్తి కలిగి ఉన్నాడు, నా పని యందు ఆసక్తి కలిగి ఉన్నాడు అని దేవుడు ఆశ్రయించి, ఈరోజు దేవుని పని యందు నువ్వు ఆసక్తి కలిగి ఉన్నావో లేదో నిన్ను నువ్వే పరీక్షించుకో.